నేను అంటుంది ఏదో మొక్కుబడిగా బా కమిట్ అయిపోయిన ఆర్టిస్ట్ ఇప్పుడు కొత్తగా మనలో ఎవరిని వెతుక్కోలేము, ఏదో ఒకటి కానిచ్చేద్దాం అనుకుని ఏం చేయొచ్చో కూడా చెప్తున్నానండి. నా క్యారెక్టర్ని తగ్గించేసి వెనక ఎక్కడో నిల్చోపెట్టేయచ్చు. అది కూడా జరిగింది. కాలు కనపడకుండా ఉండటం కోసం కొన్ని షాట్లు అనుకుంటే చిరంజీవి గారు వెంకటేష్ గారితో చెప్తుండేవారు, ఫస్ట్ హాఫ్లో అంతా నా పక్కన ఉండేవాడు, ఇప్పుడు చూడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఏమైంది నీ పరిస్థితి ఏంటి అని. అంటే ఇదేంటి నేను జోక్లా సార్, కాలు నొప్పిగా ఉంది సార్, కట్టుంది కనబడకూడదు కదా అందుకే వెనక్కి నడిచేవేయా, ఇంకెంతకాలం, నెల రోజులు అయిందని. కాదు సార్ రెండు మూడు రెండు మూడు నెలల అంటే ప్రీ రిలీజ్కి నడుస్తావా, సినిమాలో నాకు ఉపయోగపడదా నువ్వు అంటే, సార్ కొంచెం నొప్పి అని. ఎక్కువ భయపడుతున్నావు అనిపిస్తుంది అని. లేదు సార్ డాక్టర్ చెప్పారు సార్, నీ కర్మ అని వదిలేశారు. ఇది ఇలాగుండగా ఇటువంటి టైంలో అటువంటి ఎంట్రీ ఇచ్చి సార్ కూడా అన్నారు, చిరంజీవి గారు కూడా అన్నారు, హర్ష చూసావా డ్యాన్స్ చేసే ఛాన్స్ మిస్ అయిపోయావు నువ్వు, చక్కగా అభినవ్ చేస్తున్నాడు, క్యాథరిన్ చేస్తున్నాడు, నువ్వు డ్యాన్స్ చేసి మిస్. ఏమండి ఇప్పుడు నా కాలు ఇరిగింది, నేను నడవలేకపోతున్నాను, ఇదంతా ఓకే, నా కాలు బాగుంటే మాత్రం మీ పక్కన డ్యాన్స్ చేస్తానా? వాళ్ళకంటే బుద్ధి లేదు వేశారు, నేను చాలా తెలివైనవాడిని, ఎందుకంటే మీ పక్కన డ్యాన్స్ చేస్తే ఎవరో కదా నేనే చూసుకున్నాను, నేను పిచ్చ ఊరుకోండి సార్ మీరు ఊరుకోండి. అసలు అంటే నిజంగా అండి నా దురదృష్టాన్ని కూడా అదృష్టం కింద మార్చేసి ఇప్పుడు నేను అక్కడ డ్యాన్స్ వేస్తే అవసరం వీడికే డ్యాన్స్ అని జనం అనుకునేలా కాకుండా గమ్మత్తుగా అది తప్పోయేలా చేసి ఆ విధంగా నాకు కలిసి వచ్చేలా చేసి.